హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నిఖిల్ కావ్య గురించి లేటెస్ట్ ఒక న్యూస్ వైరల్ అయిపోతుంది, అదని చూసేద్దాం. నిఖిల్ వచ్చేసి ఆదివారం స్టార్ మా పరివార్కి వస్తున్నాడు అని చెప్పి ఒక ప్రోమో ఒకటి రిలీజ్ అయింది రీసెంట్గా, అంటే ఇవాళ రిలీజ్ అయింది. దాన్ని చూస్తుంటే అర్థమవుతుంది ఇప్పుడు స్టార్ మా పరివార్లో నిఖిల్ కూడా వస్తున్నాడు అని చెప్పి. బట్ ఎప్పుడు వస్తున్నాడు అనేది సస్పెన్స్గా పెట్టారు. ఎందుకంటే నాకు తెలిసి నిఖిల్ కావ్య ఇద్దరు ఒకే బోనాలు ఈవెంట్కి వస్తున్నారేమని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడైనా స్పెషల్ షో అయితేనే ముందు రిలీజ్ చేస్తారు. 2 వీక్స్కి ముందు ఎవరు రిలీజ్ చేయరు. అంటే ఈ వీక్ కాకుండా నెక్స్ట్ వీక్ ఇప్పుడైతే రిలీజ్ చేయరు కదా, అంటే షూటింగ్ కూడా అవ్వదు. సో నేను అనుకోవడం అయితే బోనాలు స్పెషల్ ఈవెంట్గా వస్తున్నాడని చెప్పి నేను అనుకుంటున్నాను. ప్లస్ promo, కావ్యాది promo ఒకటి రిలీజ్ అయింది, అది ఆల్రెడీ మనం చూసాం కదా, బోనాలు స్పెషల్ ఈవెంట్ promo. ఆ ప్రోమోలో వచ్చేసి ఆల్రెడీ మనం చూసాం శ్రీముఖి, అంబటి అర్జున్, ఇమాన్యుయలు వీళ్ళందరూ ఉన్నారు.
చూసాం.
ఇమాన్యుయల్ ఏమో ఈసారి మేము ఎత్తాలనుకుంటున్న బోనాలు అంటే, అంబటి అర్జున్ ఏమో మేము ఎత్తుతాం బోనాలు అంటే, అప్పుడు ఇమాన్యుయల్ మీద జోక్ కూడా వేస్తుంది కదా. ఇప్పుడు బయట నీ గురించి ఒక టాక్ నడుస్తుంది ఏంటంటే, ఆ ట్రోఫీనే లేపలేనాడు ఇప్పుడు ఈ బోనాలే లేపుతాడని చెప్పి నడుస్తుంది, ఒక టాక్ నడుస్తుంది అని చెప్పి అట్లా జోకులు వేసుకోవడం అదంతా ఆల్రెడీ చూసాం కదా. సో దీని అంటే ఈ ప్రోమోలో కావ్య ఉన్న ప్రోమోలో అయితే నిఖిల్ కనిపించలా, నిఖిల్ ఉన్న ప్రోమోలో కావ్య కనిపించలా. బట్ ఈ మొత్తం చూస్తే మనకు సస్పెన్స్ అనమాట. అసలు యాక్చువల్గా బోనాలు ఈవెంట్కి వస్తున్నాడా లేకపోతే వేరే ఆదివారం స్టార్ మా పరివార్కి వస్తున్నాడా అనేది సో చూద్దాం. యాక్చువల్గా ఇద్దరు కలిసి వస్తే అసలు ఆ కిక్కే వేరు. ఎందుకంటే లేటెస్ట్గా ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడుగా, ఆ ఇంటర్వ్యూ అసలు అడిగి ఒక ఆట ఆడుకుంటుంది.
గురించి
యాక్చువల్గా కావ్య అయితే సూపర్గా ఉంది, మంచిగా వైట్ డ్రెస్లో వచ్చింది, అంటే వైట్ లంగావణిలో వచ్చింది, చాలా బాగుంది. తనే కాదు కావ్యాని కాదు, అసలు వచ్చిన ప్రతి ఒక్కళ్ళు, ప్రియాంకయ్య కావచ్చు, అందరూ సూపర్గా ట్రెడిషనల్గా వచ్చారు. బట్ చూద్దాం ఈ బోనాలు ఈవెంట్ కాంట్రవర్సీలు వస్తాయో.
ఈ
ఎందుకంటే ఇప్పుడు నిఖిల్ రాకపోయినా కూడా కావ్యానైతే ఒక ఆట ఆడుకుంటుంది శ్రీముఖి. అంటే ఆట ఆడుకోవడం అంటే తన ఆల్రెడీ చెప్పాడు కదా ఇంటర్వ్యూలో చాలా క్వశ్చన్స్, ఇండైరెక్ట్గా వాటిని తీసుకొచ్చి మరీ కావ్యాన్ని అడుగుతుంది. చూద్దాం ఏం జరగబోతుంది అనేది ఆ ఈవెంట్లో. కావ్య కూడా ప్రతి దానికి కరెక్ట్గానే సమాధానం చెప్తుంది, ఇంకొకళ్ళు వేలెత్తి చూపే అవసరం లేకుండా అన్నట్టు కరెక్ట్గా చెప్తుంది సమాధానం. అదే చూడాలి ఇప్పుడు తనకి ఉన్న ఒపీనియన్ బయటపడుతుంది.